దేవుని వాక్యం యొక్క స్థానాన్ని, స్థాయిని, గొప్పతనాన్ని దావీదు మహారాజు కీర్తనలు 138:2 నందు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. వాక్యము అను నామం గలవాడు యేసుక్రీస్తు. ఆయన శరీరధారిగా భూమి మీదకు వచ్చుటయే సంతస క్రిస్మస్. బైబిల్ గ్రంథమంతటిని గమనిస్తే అందులో ఎక్కువ వచనాలు అనగా 176 వచనాలు కలిగిన అధ్యాయము కీర్తనలు 119. ఈ అతి పెద్ద అధ్యాయము దేవుని వాక్యము లేదా లేఖనాలను గురించిన అధ్యాయము. అంటే వాక్యమునకు ఎంత ప్రాముఖ్యము, ప్రాధాన్యత దేవుడిచ్చాడో గమనించవచ్చు. దేవుడు తన వాక్కు ద్వారా సర్వ సృష్టిని చేశాడు. ఆయన వాక్కు క్రీస్తే. ఆ వాక్కు సృష్టి ఆది నుండి మానవులకు అనేక రీతులుగా వస్తున్నట్లుగా చూడగలము. పూర్వకాలము నుండి దేవుడు తన ప్రవక్తల ద్వారా మన పితరులతో దైవావేశము చేత, పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడి మాట్లాడిన మాటలే దేవుని వాక్యము. ఈ వాక్యమును దేవుడు ఎంత గొప్ప చేసి ఉన్నాడో అదేవిధంగా వాక్యము శరీరధారిగా వచ్చిన యేసు ప్రభువును అంత గొప్పగా మనం ఫిలిప్పీ 2:9-11లో చూడవచ్చు. గమనించండి. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమును వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఈ వాక్యములను బట్టి వాక్యమునకు వాక్యమయ్యున్న యేసు ప్రభువుకు ఎంతటి అత్యున్నత స్థానాన్ని దేవుడిచ్చాడో గమనించవచ్చు. అంతేకాదు, ఆ వాక్యమై ఉన్న యేసు ప్రభు వారి పాప ప్రాయశ్చిత్త క్రయము ద్వారానే మానవాళి పాప విమోచనము, రక్షణ, తద్వారా యేసు ప్రభువు మానవులలో వరముగా వచ్చుట, క్రీస్తులో అనగా సంఘమును శరీరంలో చేరి భద్రతను కలిగి ఉండుట, వాక్యము ద్వారానే మనకు ఆత్మీయ పోషణ, తర్వాత వాక్యమై ఉన్న క్రీస్తు ద్వారా రాకడలో ఎత్తబడి తిరిగి భూమి మీదకు ప్రభుతో పాటు వచ్చి 1000 ఏండ్ల పాలనలో రాజ్యం చేసి నిత్యత్వంలో ఆయనతో దేవుని మహిమలో ఉండుట. ఇప్పుడు గమనిస్తే సర్వ సృష్టికి కారణమై సర్వ మానవాళికి సర్వంలో సర్వమయం ఉన్న దేవుని వాక్యము లేదా వాక్కు శరీరధారిగా కన్య మరియ గర్భాన క్రీస్తుగా జన్మించుట సర్వ మానవాళికి మహా సంతోషకరమైన, అంటే మానవ జ్ఞానానికి మానవ భాషకు అందని సంతోషము, ఆనందమే క్రిస్మస్ ఆనందము. ఈ క్రిస్మస్ ఆనందము నీకు కావాలా? యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో నమ్ము, నీలోనే జన్మిస్తాడు ప్రభువు. ఒకవేళ యేసు ప్రభువును నీవు నమ్మి ఉన్నట్లయితే ఈ క్రిస్మస్ సువార్తను పంచు, అనేకులకు ఈ సంతోషాన్ని అందించు. God bless you. Thank you.